అందరికీ నమస్కారం. యోగివేమన గారు రచించిన మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక పద్యం. చిప్పలోన బడ్డ చినుకు ముత్యం బయ్యే, నీటబడ్డ చినుకు నీళ్ళ కలసి, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. చిప్పలోన బడ్డ చినుకు ముత్యం బయ్యే. వర్షపు చినుకు ఒక ఆల్చిప్పలో పడితే అది ముత్యంగా మారుతుంది. నీటపడ్డ చినుకు నీళ్ళ గలసి, అదే వర్షపు చినుకు నీళ్ళలో పడితే ఆ ఆ నీళ్ళల్లో కలిసిపోయి అది పనికి రాకుండా పోతుంది. అదే ఒక పెనం మీద పడితే అది ఆవిరైపోతుంది. అదే గనక ఒక ఆల్చిప్పలో, ఒక సముద్రంలో ఉన్న ఆ చిప్పలో పడితే అదొక ఒక విలువైన ముత్యంగా తయారవుతుందని యోగివేమన గారు వివరిస్తారు. అట్లాగే మనం చేసే పనుల్లో, నిత్య జీవితంలో మనం అనేక రకాల పనులు చేస్తుంటాం. కొన్ని అప్రయత్నంగా, అప్రతిహతంగా మనం ఎంత ప్రయత్నించినప్పటికి కూడా ఒక్కొక్కసారి అవి మనకు వాటి యొక్క ఫల ఫలం అనేది, ఫలితం అనేది, రిజల్ట్ అనేది రాదు. కొన్ని మనం వాటికి అసలు రాదేమో అనుకుంటాం, అక్కడ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వేమన అదే అంటున్నారు. మనకు అది ప్రాప్తం ఉన్నప్పుడు ఆ ఫలం అనేది మనకు కాకుండా పోదు కదా అని ఈ ఉదాహరణ ఇస్తూ ఈ పద్యంలో చెప్తున్నాడు అనమాట. చిప్పలోన బడ్డ చినుకు అనేది ముత్యం ముత్యం అవుతుంది, నీటబడ్డ చినుకు నీళ్ళ గలసి, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా అని చెప్తున్నాడు అనమాట యోగివేమన గారు. పండిత పామరులకు సైతం అర్థమయ్యేలాగా అచ్చ తెలుగు భాషలో సరళంగా ఉంటాయి యోగివేమన గారి పద్యాలు. చాలా పెద్ద పెద్ద గ్రాంధిక సాంస్కృతిక సంస్కృత పదాలు ఏమీ ఉండవు ఈయన పద్యాల్లో, చాలా ఈజీగా అర్థమవుతుంటాయి. దీని యొక్క భావం అనేది ఇదన్నమాట. మళ్ళీ ఒకసారి పద్యాన్ని వాడుకుందాం. చిప్పలోన బడ్డ చినుకు ముత్యం బయ్యే, నిటబడ్డ చినుకు నీళ్ళ కలసి, ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా, విశ్వదాభిరామ వినురవేమా. మరికొన్ని అద్భుతమైన పద్యాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.